హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటనారాయణని. ఈ లొకేషన్ వచ్చేసరికి నెమలిపురి గ్రామం దగ్గర ఉన్నటువంటి కొండలు ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ కూడా కొంతమంది డైమండ్స్ దొరుకుతున్నాయి అని అంటే అక్కడికి వెళ్ళాము. ఈ నెమలిపురి గ్రామం ఎక్కడంటే మన శ్రీరాంపురంలో అందరూ కూడా డైమండ్స్ కోసం వెళ్తుంటారు కదా శ్రీరాంపురం కొండకి. ఆ కొండలో చాలామందికి దొరికిందని చెబుతుంటారు. చాలామంది వెళ్ళి వందల మంది అక్కడ దొగులాడుతున్నారు కొండనంతా తవ్వి. ఆ కొండ ఈ నెమలిపురి కొండ రెండు కూడా ఆనుకొని ఉంటాయి ఫ్రెండ్స్. ఈ నెమలిపురికి శ్రీరాంపురానికి 4-5 కిలోమీటర్ల దూరమే ఉంటుంది ఇది. అయితే అక్కడ కూడా దొరుకుతున్నాయని కొంతమంది వీడియో తీస్తే మేము అక్కడ చూడటానికని వెళ్ళాం ఫ్రెండ్స్. ఇది ఒక పోయిన వర్షాలు కురిసే సమయంలో వెళ్ళాం ఫ్రెండ్స్. అందువల్ల మేము అక్కడికి చూడటం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి రాయి తీరు కూడా అంతా బాగానే ఉంది ఫ్రెండ్స్. శ్రీరాంపురంలో ఎలాగైతే ఉందో రాయి, తెలుపు రాయి, సేమ్ అక్కడికంటే కూడా ఇంకా ఇక్కడ అద్భుతంగా ఉంది రాయి తీరు. అయితే అంతా లావా గడ్డలు, నల్ల నల్ల రాళ్ళు, తర్వాత మన క్రిస్టల్స్ కూడా అక్కడ ఎవరు కూడా తవ్వలే, ఇంకా ఎవరు తవ్వలేదు కాబట్టి పై పైనే అక్కడొకటి అక్కడొకటి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ క్రిస్టల్స్. శ్రీరాంపురంలో తవ్వినట్టు తవ్వితే లోపల ఏమో దొరుకుతాయి అనేది తెలియదు, ఎందుకంటే అంతా కూడా అడవి ప్రాంతంలాగా ఉంది. చుట్టూరు కూడా మొత్తం దట్టమైన చెట్లు. ఆ చెట్లల్లో అసలు ఏమన్నా ఉంటాయా అని అంటానికి కూడా ఉండొచ్చు అని అనిపించింది. ఎలుగుబంట్లు ఉంటాయి అని కొంతమంది అన్నారు. అసలు ఆ చెట్లల్లో కూడా మనం అడుగు పెట్టలేనంత దట్టంగా ఉండే ఫ్రెండ్స్. మరి ఆ చెట్లు అసలు చాలా దట్టంగా ఉండే చెట్లు.
కొండ మీద జనం ఉంది కానీ
ఇక్కడ వర్షం కురవటం వల్ల అక్కడక్కడ నీళ్ళు ఉండే ఫ్రెండ్స్. ఆ నీళ్ళల్లో నుంచి మేము అవతలకి వెళ్ళాము. అదేంటంటే మేము వెతికిందల్లా కూడా ఆ దారిలోనే.
అయితే కానీ ఉందా చెట్లు కొండ
ఆ దారి కూడా చాలా దూరం ఉంది. ఆ కొండకి ఈ కొండకి మధ్యలో కాలువ పారింది. కాలువ పారటం వల్ల అట్లా దారి ఏర్పడింది. ఆ దారిలో చెట్లు మొలవకుండా ఉండటం వల్ల అదే
పోతే అట్ట
టైం లేదు మాకు, పొద్దుగూకిందిలే.
కొండకి వెళ్ళటానికి మార్గమైంది ఫ్రెండ్స్. అంతా కూడా ఆ దారిలో గుండానే వెళ్ళాలి.
ఏమన్నా చూడాలి.
ఈ దారి వచ్చేసరికి మనకి ఈ కొండకి ఎలా వెళ్ళాలంటే నెమలిపూరి వెళ్ళిన తర్వాత రైల్వే స్టేషన్కు దాటి అవతలకి వెళ్ళాలి ఫ్రెండ్స్.
అయితే కాలంలో కూడా ఆడుతుంటే ఇక కొండలు వచ్చేస్తారు.
అది కొంచెం జాగ్రత్తగా చూస్తూ వెళ్ళాలి, ఎందుకంటే పొలాల్లో పోయే మార్గం కాబట్టి తొందరగా అందరికీ అర్థం కాదు, కొంచెం కష్టతరమేను.
ఇటు వెళ్ళాలి, ఇటు వెళ్ళి ఆ కొండ ఎక్కాల. అదిగో కొండ రాళ్ళు కనపడుతుంది చూడు.
వెళ్తే మటుకి ఒకళ్ళిద్దరు వెళ్ళబాకండి, ఎక్కువ మంది ఉంటే వెళ్ళండి. ఎందుకంటే కొంచెం చెట్లు అవి అడవిలాగా ఉంది కాబట్టి జంతువులు ఉండే అవకాశం మట్టుకు ఉంది ఫ్రెండ్స్ అది. అయితే ఎవరు కూడా అక్కడ తవ్వకాలు అనేది జరపలే. అంత తవ్వి అక్కడికి వెళ్ళి అంత ధైర్యంగా తవ్విన వాళ్ళు అయితే ఎవరు లేరు. కనీసం జానగుంట కూడా ఎవరు తవ్వలేదు అక్కడ, మేము చూసాం
అమ్మయ్య, రాగులన్నీ చోటు
అక్కడ నేల పరిస్థితి అయితే శ్రీరాంపురంలో కంటే ఇంకా అద్భుతంగానే ఉంది. అది ఫ్రెండ్స్, అయితే దొరకటానికి ఆస్కారం ఉందని నాకు అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే శ్రీరాంపురం కొండ ఈ కొండ రెండు కూడా ఆనుకునే ఉన్నాయి కాబట్టి మన ఉండొచ్చు అని నాకు అనిపించింది. అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు నచ్చితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ కూడా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.